మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ అవకాశాన్ని కల్పిస్తున్నాం తెలంగాణ రాయలసీమ ఇంకా వేరే స్టేట్ అదర్ స్టేట్ వాళ్ళకు కూడా మేము ఇక్కడ అవకాశాన్ని కల్పిస్తాం మీలో ఉన్న కళని నైపుణ్యాన్ని మా స్టూడియోకి వచ్చి అందరికీ మీరు తెలిసే ప్రయత్నంగా ప్రయత్నపూర్వకంగా మేము ఈ అవకాశాన్ని కల్పిస్తున్నాం కాబట్టి ఇంకా ఎవరైనా పాటలు పాడాలి ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కింద స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్కి సంప్రదించి మీ వివరాలు మాకు పంపించండి నేను ఖచ్చితంగా కాంటాక్ట్ అవుతూ మీకు అవకాశాన్ని కల్పిస్తాం ఈ అవకాశాన్ని మీరు అందరూ పంచుకోగలరని నమస్తే మేడం నేను ఇంత దూరం వచ్చి ఇంత దూరం ట్రావెల్ చేసి అన్న అనుబంధాన్ని గ్రహించాను అన్న మంచితనాన్ని నేను సొరగొన్నాను తెచ్చి ఇక్కడ పాడి ఖచ్చితంగా జనాల కోసము మనం ఇంప్రెస్గా తీసుకొని అందరికీ పంపిస్తాం తెలంగాణ రాయలసీమ ఉత్తరా కోస్తా అన్ని దిక్కుల మన పాటలు వ్యాపించేటట్లుగా మన స్టూడియో మంచి గుర్తింపు తెచ్చుకున్నట్టుగా మన రామన్న గారిని నేను కూడా ఒక అగ్రస్థానంలో చూస్తాను అన్న నాకు అవకాశం ఉంది నాకు కూడా కొంచెం మంచి అవకాశం కల్పిస్తారు ఈ విధంగా చేస్తున్నందుకు చిత్తూరు జిల్లా వాసులకు వన్ నాట్ సిక్స్ రాముడి గారి పల్లె తిరిశర్ల మండల వాసులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మన ఊరి నుంచి ఇక్కడ వచ్చి పాడుతున్నాను లైక్ చేయండి షేర్ చేయండి అందరూ ఆదరించండి చిత్తూరు జిల్లా তোর দালো গা মজুর চিত্ত భారత ఇలా జరుగుతున్నది నేల తల్లి రక్తంలో పొరులు చున్నది నేటి భారతం ఇలా జరుగుతున్నది నే పాలమూరు పల్లె జానపదం జల్లు మంది యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం సుస్వాగతం పాలమూరు పల్లె జానపదం యూట్యూబ్ ఛానల్లో ప్రాచీన కళలు కనుమరుగు కాకుండా మన స్టూడియో ద్వారా చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా నుంచి ఒక అన్న మన స్టూడియోకి రావడం జరిగింది మరి అన్న అంత దూరం ట్రావెల్ చేసి ఒక రోజంతా ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చారు మరి అన్న మంచి మంచి పల్లె గీతాలు జానపదాలు తీసుకొని మన కోసం రావడం జరిగింది అన్న ఏ సాంగ్స్ పాడతాడు ఎలాంటి పాటలు మన ముందు ఉంచుతాడు అనేది అడిగి తెలుసుకుందాం అన్న నమస్తే నమస్తే అమ్మా ఎక్కడి నుంచి వచ్చారు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాచేర్ల మండలము మంగళంపేట పోస్ట్ వన్ నాట్ సిక్స్ రామరెడ్డి గారి తల్లి నా పేరు రాధాకృష్ణ చాలా దూరం నుంచి వచ్చారు అవునమ్మా చాలా మంచి పేరు కూడా అన్న ఏ సాంగ్స్ పాడతారు మరి నేను పల్లె గీతాలు అక్కడ ఆంధ్రలో పాడుకునే పాడుకునే ఒక ఆవులకాడ గొర్రేను కాడ పాడుకునే ఒక పల్లె గీతాలని పాడతానమ్మా తప్పకుండా మంచి మంచి పాటలు పాడి మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు వినోదాన్ని పంచాలి చాలా చక్కటి గీతాలు మా ముందు అలాగే అమ్మా తప్పకుండా ఆంధ్రలో ఉండే మంచి సాహిత్యాన్ని మంచి పల్లె పాటలను ఒక మంచి పాటను ఆలపించండి తప్పకుండా అమ్మా పొద్దు ములి చాబారడి క్యారడి కూతురు గడ్డి కూర్చ వంగతి రా పదలోకి ఓ నగిరెడ్డి మంద పదలోకి పుద్దుముల్లి చాబారడి క్యారడి కూతురు గడ్డి కూర్చ పొద్దు ములి చా పారడి క్యారడి కూతురు గడ్డి కోర్చ వంగదీరా తీరా మన పొడలోకి వంద తీరా మన పొదలోకి పోరా మన పొడలోకి అందమైన చిన్నదాన్ని కొంచుబారి ఉన్నవాన్ని అందమైన చిన్నదాన్ని కొంచుబారి ఉన్నవాన్ని సందు చూసి సందు చూసి మమతా సే అందా మమతారరావు ములికి తుకు ములి బా ఇంకా భక్తి పాటలు ఏమన్నా పాడతారా మామూలుగా ఆ భక్తి పాటలు కూడా పాడతాను అట్లాంటి మంచి ఒక భక్తి గీతాన్ని ఆలపించండి ఓకే కొండ కొండ కొండల నడుమా కొండల నడుమా కోనేటి రాయుడా ఉన్నావా கொண்ட கொண்டல நடுமா கொண்டல்ல நடுமா கோனே ராயூடானு கொள்ளுவையா கொண்டா கொண்டல நடுமா கொண்டல்ல நடுமா கோனே ராயூடா நின்று கொலபீதாவையா குமாரி போந்தாவைய కులా తోమారాపు అందానయ్యా దేవాది దేవాని పులందాములయ్యా కొండ కొండల నడుమా కొండల నడుమానే తీరాయులసీనా వయ్యా ఏడు కొండల మైనా వెలసీనా వయ్యా బంగారు కొండూ కొలపైసీనా వయ్యా ఆ బంగారు కొండ పైన తెలువై ఉన్నావా ఆ రతనాల కొండ పైన తిలవై ఉన్నావా కొందా కొండల నడుమా కొండల్లా నడుమా సూపర్ భక్తి గీతాలు కూడా చాలా చక్కగా పాడుతున్నారు ఆ చక్కటి గాత్రం మీద చాలా చక్కగా పాడుతున్నారు ఇంకా మీరు ఎంతమంది మీకు పిల్లలు నాకు ఒక అబ్బాయి నాది లవ్ మేరేజ్ ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరిది ఒకే పల్లి అంటే ఒకటే ఊరు మీ భార్య ఊరు ఒక రెండి అవతల వాళ్ళ ఇల్లు రెండి కివతలు మా ఇల్లు అంటే మీకు ఎలా పరిచయము ఎలా పరిచయం ప్రేమ ఎట్లా మీ మధ్య మా భార్య నాకన్నా ఒక ఆరు సంవత్సరాలు చిన్నది ఆమె నీళ్లకు మా ఇంటి దావని పోవాలి అప్పుడు బోరు కొట్టేది పంపు పంపు అక్కడ నుంచి నీళ్లు తీసుకొని మా ఇంటి దాంట్లో పోవాలి నేను తమాషాగా కుమృలు కావాలి మామ కూతురు అత్త కూతురు అని ఒరసైన ఏడిపిస్తా ఉండేవాడిని అలా మా ఒక పరిచయం ప్రేమగా మారింది పెద్దలు ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా ఇద్దరు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాము గాంధర వివాహం చేసుకున్నాం అంటే మీరు ఆంటీని చూసి నీళ్లకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూసి మరి తను వెళ్ళి పోయి వచ్చే దారిలో ఏమన్నా పాట ఇట్లా ఏమన్నా పాడినరా అంటే ఆమె మీద ఇంట్రెస్ట్ తో ప్రేమతో ఏమన్నా పాటలు రా చాలా చాలా ఎందుకంటే ఆమె ఎప్పుడైనా ఊరికి నాకు తెలియక నా బంధువులు ఇళ్ళకి పోయి ఆమె రావడానికి లేట్ అవుతే నేను బస్సు కల్లా చూసుకొని ఉండేవాడిని ఓహో ఈ బస్సుకు వస్తుందేమో ఈ బస్సుకు వస్తాదేమో అనుకొని చూసుకొని ఆమె కోసం నేను పాడేవాడిని बसु बसु सुसाने ने वो बंगार पंगा। చాలా చక్కగా వర్తినించారు చాలా థ్యాంక్ యూ అమ్మ ఏం చేస్తుంటారు మీ వైఫ్ గారు మా వైఫ్ గారు అంగన్వాడీలో ఆయమ్మగా పనిచేస్తారు పిల్లలు తీసుకోవడం పిల్లలు తీసుకురావడం భోజనాలు వండి పెట్టడం మందికి అలా అంగన్వాడి అక్కడ ఏం చేస్తుంటారు వ్యవసాయం చేస్తారా మీరు ఏదైనా లేదన్నా వర్క్ చేస్తుంటారా నాకు కొద్దిగా ఉంది మామిడి చెట్లు పెట్టుకొని ఒక వంద చెట్లు ఉంటాయి వంద చెట్లు పైన కూడా ఉండొచ్చు అవి చూసుకొని నేను ఏదో చిన్న కూలిపండ్లు ఏదో ఏ పని ఉంటే ఆ పనికి పోయేవాడిని నా జీవనం కోసం బిడ్డల్లో సాక్కోవడం కోసం అమ్మాయిని ఎంఎస్సీ బీడీ చేయించాను ఎంఎస్సి చేసిన అబ్బాయికి పెళ్లి చేసినాను అమ్మాయికి ఒక కూతురు అబ్బాయి నాలాగా లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు అతనికి ఇద్దరు కూతుర్లు

అన్నము పెట్టవే పిల్లా పిల్ల అన్నం పెట్టు అన్నం పెట్టు పిల్ల ఉంటాయి అండ్ మన తెలంగాణ సాహిత్యానికి రాయలసీమ సాహిత్యానికి దగ్గటి సంబంధాలు ఉంటాయి చాలా చక్కటి పాటలు పాడుతున్నారు ఇక్కడ మన తెలంగాణ ఫోక్ సాంగ్ కి చాలా యాస్టీ సేమ్ ఉన్నాయి అవి ఇవి సాంగ్స్ సేమ్ ఉన్నాయి ఇక్కడ పాటలు కూడా చాలా బాగున్నాయి ఇక్కడ పాటలకు మేమందరం ఇన్స్పైర్ అయినాము చాలా బాగున్నాయి మా పాటలు కూడా జోడించాలని ఒక కోరిక కలిగింది

మీ పాట మీతో పాటలు పాడించి మా స్టూడియో మా ఛానళ్ళని రిలీజ్ చేయిస్తాము మీకు మంచి చక్కటి అవకాశాన్ని కల్పిస్తాము ఇంకా మీరు మంచి మంచి సాంగ్స్ పాడి మీరు బాగా ఫేమస్ అవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చూసారు కదా మన రాయలసీమ నుంచి వచ్చి ఇక్కడ దాకా మన తెలంగాణలో చాలా చక్కటి పాటలు పాడారు అన్నగారిని ఇన్స్పైర్ తీసుకొని ఇంకా రావాలి మన స్టూడియోకి మా స్టూడియో అవకాశాన్ని కల్పిస్తుంది చాలా చక్కటి పాటలు పాడే అవకాశాన్ని మీరు అందరి సద్వినియోగం చేసుకోవాలని మనస్పూర్తిగా కోరుకుంటున్నాను వదిన్నా వదిన జండాల్పల్లదిన జండా వక్క సారీ ఊపు చూడే వదిన వదిన్నా పల్లదినా జండపల్లోదిన జండా వక్క అందరికీ అవకాశాన్ని కల్పిస్తున్నాం తెలంగాణ రాయలసీమ ఇంకా వేరే స్టేట్ అదర్ స్టేట్ వాళ్ళకు కూడా మేము ఇక్కడ అవకాశాన్ని కల్పిస్తాం మీలో నకలని కలని నైపుణ్యాన్ని మా స్టూడియోకి వచ్చి అందరికీ మీరు తెలిసే ప్రయత్నంగా ప్రయత్నపూర్వకంగా మేము ఈ అవకాశాన్ని కల్పిస్తున్నాం కాబట్టి ఇంకా ఎవరైనా పాటలు పాడాలి ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కింద స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్కి సంప్రదించి మీ వివరాలు మాకు పంపించండి నేను ఖచ్చితంగా కాంటాక్ట్ అవుతాం మీకు అవకాశాన్ని కల్పిస్తాం ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగపరచుకోగలరని ఇంతటితో నమస్తే నమస్తే మేడం నేను ఇంత దూరం వచ్చి ఇంత దూరం ట్రావెల్ చేసి అన్న అనుబంధాన్ని గ్రహించాను అన్న మంచితనాన్ని నేను సొరగొన్నాను ఖచ్చితంగా అన్న కోసము నా కోసము నీ కోసము నా స్టూడియో కోసము అందరి కోసము ఖచ్చితంగా మాకు వచ్చిన పాటలన్నీ తెచ్చి ఇక్కడ పాడి ఖచ్చితంగా జనాల కోసము మనం ఇంప్రెస్గా తీసుకొని అందరికీ పంపిస్తాం తెలంగాణ రాయలసీమ ఉత్తర కోస్తా అన్ని దిక్కుల మన పాటలు వ్యాపించేట్లుగా మన స్టూడియో మంచి గుర్తింపు తెచ్చుకునేట్టుగా మన రామన్న గారిని నేను కూడా ఒక అగ్రస్థానంలో చూస్తాను అన్న నాకు అవకాశం నాకు కూడా కొంచెం మంచి అవకాశం కల్పిస్తారు ఈ విధంగా చేస్తున్నందుకు చిత్తూరు జిల్లా వాసులకు వన్ ఆర్ సిక్స్ రాముడు గారి వాళ్ళు కులిసెర్ల మండల వాసులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మన ఊరి నుంచి ఇక్కడ వచ్చి పాడుతున్నాను లైక్ చేయండి షేర్ చేయండి అందరూ ఆదరించండి అక్షయ రికార్డింగ్ స్టూడియోలో మీ పాట మీతోనే పాటలు పాడించి మా స్టూడియో మా ఛానల్ అనే రిలీజ్ చేయిపిస్తాము మీకు మంచి చక్కటి అవకాశాన్ని కల్పిస్తాము ఇంకా మీరు మంచి మంచి సాంగ్స్ పాడి మీరు బాగా ఫేమస్ అవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా చూశారు కదా మన రాయలసీమ నుంచి వచ్చి ఇక్కడ దాకా మన తెలంగాణలో చాలా చక్కటి పాటలు పాడారు అన్నగారిని ఇన్స్పైర్ తీసుకొని ఇంకా రావాలి మన స్టూడియోకి మా స్టూడియో అవకాశాన్ని కల్పిస్తుంది చాలా చక్కటి పాటలు పాడే అవకాశాన్ని మీరు అందరు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను